సీసీ న్యూస్ కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
ముఖ్యంగా రైతాంగ సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజున కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతుల యొక్క నీటి యాజమాన్యానికి సంబంధించినటువంటి జరిగిన ఎన్నికల్లో ఈ రోజున తెలుగుదేశం, బీజేపీ, జనసేన సంకీర్ణ ప్రభుత్వ నాయకత్వంలో ఈరోజు ప్రజల ముంగిట ఈ రోజున రైతుల సోదరులందరూ కూడా కలిసి ఎన్నికలు నిర్వహించుకుని భవిష్యత్తులో నీటి యాజమాన్య పద్ధతుల మీద, చెరువుల్లో ఉన్నటువంటి వాటర్ని ఎలా మేనేజ్ చేయాలనే దాని మీద చర్చించుకుని భవిష్యత్తులో చెరువులను అభివృద్ధి పరుచుకుంటూ, కాలువల్ని తవ్వుకుంటూ ప్రతి ఒక్క రైతుకు కూడా ఆఖరి ఆయకట్టు వరకు కూడా నీళ్లు అందించాలనే దృఢ సంకల్పంతో ఈరోజు కావలి నియోజకవర్గంలో దాదాపు 58 చెరువులు, 14 మైనర్ కాలువలు, 8 మేజర్ కాలువలకు సంబంధించినటువంటి ఎన్నికల నిర్వహణ ప్రక్రియ ఈరోజు పూర్తయింది. ఈ దరిమిలా మూడు పార్టీలు సమిష్టిగా పార్టీ అధిష్టానాలు ఇచ్చిన నిర్ణయాల మేరకు ఈ రోజున అందరం కూడా కలిసి పోటీలు పెట్టడం జరిగింది. ఈ ఎన్నికల్లో ప్రతి గ్రామంలో కూడా ఈ ప్రభుత్వం ఉండాలి, ఈ ప్రభుత్వం రైతుల పక్షపాతి ప్రభుత్వం, ఈ ప్రభుత్వానికి ఓటేసి రైతుల యొక్క సమస్యలన్నింటినీ పరిష్కరించుకోవాలనే ఆలోచనతో ఈరోజు స్వచ్ఛందంగా ప్రజలందరూ కూడా ముందుకొచ్చి ఒకే తాటిపై నిలిచిన సందర్భంలో కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి 58 చెరువులకు సంబంధించినటువంటి వాటర్ యూజర్స్ అసోసియేషన్ కావచ్చు, మైనర్లకు సంబంధించినటువంటి 14 మైనర్లకు సంబంధించినటువంటి వాటర్ యూజర్ అసోసియేషన్ కావచ్చు, అదేవిధంగా మేజర్లకు సంబంధించినటువంటి 12 మేజర్లకు సంబంధించినటువంటి సొసైటీలు కావచ్చు, అన్నీ కూడా ఈ రోజున తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థులు గెలుచుకోవటం జరిగింది. ఇది నిజంగా ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ రైతాంగాన్ని అందరినీ కూడా ఒక ఎమ్మెల్యేగా నేను అందరినీ కూడా అభినందిస్తున్నా. నా చేతిలో చేయి వేసి నాతో కలిసి నడుస్తున్నటువంటి కావలి ప్రతి రైతాంగాన్ని అందరినీ కూడా అభినందిస్తూ, భవిష్యత్తులో కూడా మీ ఆలోచనలు, మీరు సూచనలు, మీరు మనస్ఫూర్తిగా మీ దీవెనలు నాకు ఉండాలని, మీ అడుగుజాడలో నడుస్తూ ఒక రైతు బిడ్డగా ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఎకరాకి నీళ్లు అందించే కార్యక్రమం కావచ్చు, అదేవిధంగా చెరువుల అభివృద్ధి కావచ్చు, కాలువల అభివృద్ధి కావచ్చు, అన్నీ కూడా ఈరోజు ఈ సొసైటీల ద్వారా గెలిచినటువంటి ప్రతి టీసీని దగ్గర పెట్టుకొని, అదేవిధంగా వాటర్ యూజర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని దగ్గర పెట్టుకొని ఈ రోజున అందరినీ కలుపుకుని భవిష్యత్తులో కూడా మీకు ఏ ఒక్క సమస్య రాకుండా కూడా కావలిలో ఇబ్బందులు పడకుండా చూసే బాధ్యత కూడా మీకు జవాబుదారీగా నేను ఉంటానని కూడా రైతాంగానికి తెలియజేస్తూ.